ఓం ఓం ఓం. ఒకసారి రమణ స్వామిని అక్కడ అడిగారు, నాకు ఈశ్వరుడి దయ నాకు ఎలా కలుగుతున్నారు? ఈశ్వరుడు దయా స్వరూపుడు అంటున్నారు, ఈశ్వరుడు దయగలవాడే అంటున్నారు, ఈశ్వరుడు కరుణా స్వరూపుడు అంటున్నారు. ఆ దయ నాకు కలగాల కదా, ఆయనలో ఉంటే సరిపోదు కదా, ఆ దయ నాకు రావాలి కదా అని అడిగారు. ఎవరిని? రమణ స్వామిని. అది వస్తుంది, ఈశ్వరుడి పట్ల నువ్వు శరణాగతి చేస్తే ఆయన దయ నీకు కలుగుతుందని చెప్పాడు. ఈశ్వరుడి పట్ల నువ్వు శరణాగతి కనుక చేస్తే ఈశ్వరులో ఉన్న దయ నీ నీ పట్ల వర్షిస్తుంది, నీ శిరస్సుని నీ శిరస్సును ముంచేస్తుంది. ఆ దయతోటి, ఆ దయా స్వరూపం నీ శిరస్సు నీ శిరస్సు మీద వర్షం కురిసినట్టు కురుస్తుంది ఈశ్వరుని దయ. ఎప్పుడు నువ్వు శరణాగతి చేస్తే. మనం చేయవలసింది శరణాగతి, ఆయన దగ్గర నుంచి వచ్చేది కృప. మనం చేసేది కృషి, ఆయన దగ్గర నుంచి వచ్చేది కృప. అంటే మీరు రెండు లాభాలు మీకు శరణాగతి వల్ల. శరణాగతి వల్ల దుఃఖం నశిస్తుంది, శరణాగతి వల్ల దుఃఖం నశిస్తుంది. మీ హృదయంలో ఉన్న సత్యం మీకు స్వరూపంగా వ్యక్తం అవుతుంది. రెండు లాభాలు పొందుతాం మనం.